V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు మనతో ఉన్న guest AMFI registered mutual fund distributor, అలాగే ఏఎఫ్ డిస్ట్రిబ్యూటర్ కూడా సాల్మన్ గారు మనతో ఉన్నారు. సో stock market ఇన్వెస్ట్మెంట్స్ గురించి, కొన్ని పెట్టుబడుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అమ్మ ఝాన్సీ.
సార్, మనం మాట్లాడుకున్నాం ఇంతకుముందు, ఎస్ఐపి యంగ్ జనరేషన్ వాళ్ళైతే investment చేసుకుంటారు, వాళ్ళకి ఒక లంసమ్ వస్తుంది అమౌంట్. మరి సిక్స్టీ అండ్ సిక్స్టీ అబవ్ ఉన్న ఏజ్ వాళ్ళు, బట్ సపోజ్ వాళ్ళ దగ్గర సమ్ అమౌంట్ ఉంది, దాన్ని investment చేయొచ్చా? ఒకవేళ నష్టాలు వస్తే ఆ డబ్బులు ఏమైనా పోయే అవకాశం ఉంటుందా?
మంచి క్వశ్చన్ అడిగావమ్మ ఝాన్సీ. చూడండి, ఇప్పుడు ఫిఫ్టీ, ఫిఫ్టీ ఫైవ్, సిక్స్టీ వీళ్ళు పది ఏళ్ళు, పదిహేను ఏళ్ళు, ఇరవై ఏళ్ళు ఇన్వెస్ట్ చేయండి, తర్వాత డబ్బు తీసుకోండి అంటే వీళ్ళు ఏజ్ ఎక్కువ. సో
వాళ్ళని పదేళ్ళు పదిహేను ఏళ్ళు investment చేయమన్నా చేయలేరు వాళ్ళు.
ఆ ఏజ్ పీరియడ్ ఏమిటి? సపోజ్ సిక్స్టీ ఇయర్స్ అనుకోండి, వాళ్ళకి ఫిక్స్డ్ ఇన్కమ్ కావాలి, రిటైర్మెంట్ ఏజ్ ఫిక్స్డ్ ఇన్కమ్ కావాలి. వీళ్ళకి ఏమి ఏమున్నాయి ఆపర్చునిటీస్? సపోజు ఒక పది లక్షలు ఉంది, ఎఫ్డీలో పెడితే నెలకి సిక్స్ పర్సెంట్ అంటే సెవెన్ సెవెన్ వరకు కూడా వస్తుంది. అర్థం కావటానికి సిక్స్ అయితే ఈజీగా ఉంటుంది. సిక్స్ పర్సెంట్ లెక్కేసుకుంటే పది లక్షలకి నెలకి ఐదు వేలు వస్తుంది. యాభై లక్షలకి పాతిక వేలు వస్తుంది. కోటి రూపాయలు పెడితే నెలకి యాభై వేలు వస్తుంది ఫిక్స్డ్. ఇక్కడ ఏమిటి, ప్రిన్సిపల్ పెరగదు, తగ్గదు, ప్రిన్సిపల్ సేఫ్గా ఉంటుంది ఎఫ్డీలో.
తగ్గదు.
మరి ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్లో లేదంటే మ్యూచువల్ ఫండ్స్లో ఇలా ఏమన్నా ఎఫ్డి పెట్టి నెల నెల ఫిక్స్డ్ ఇన్కమ్ వచ్చేది ఏమన్నా ఉందా? మనకి మ్యూచువల్ ఫండ్స్లో కూడా ఆప్షన్స్ ఉన్నాయి. సపోజ్ మీరు ఒక యాభై లక్షలు పెట్టారమ్మా, ఓకేనా? రెండు రకాల ఆప్షన్స్ ఉన్నాయి. యాభై లక్షలు పెట్టారు మీరు. ఒకటి ఏమిటంటే ఫండ్ మేనేజర్కే మీరు ఛాయిస్ ఇస్తారు, నెలకి ఎంత ఇవ్వాలన్నది. సిక్స్ పర్సెంట్ ఇవ్వాలా అంటే యాభై లక్షలకి పాతిక వేలు ఇవ్వాలా, సెవెన్ పర్సెంట్ ఇవ్వాలా, ఎయిట్ ఇవ్వాలా, టెన్ ఇవ్వాలా, ట్వెల్వ్ ఇవ్వాలా అన్నది మ్యూచువల్ ఫండ్ సంస్థ ఇష్టం. అంటే ఇక్కడ మార్కెట్స్ బాగున్నప్పుడు అతను ఎయిట్ పర్సెంట్ నైన్ పర్సెంట్ కూడా ఇస్తాడు, ఎక్కువ ఇస్తాడు. దీన్ని ఏమంటారంటే I D C W, income distribution cum withdrawal plan. అంటే ఫండ్ మేనేజరు నెల నెల సిక్స్ పర్సెంట్ ఇవ్వాలా, టెన్ ఇవ్వాలా, ట్వెల్వ్ ఇవ్వాలా ఆయన ఇష్టం.
రెండో మెథడ్ ఉందమ్మా.
హ్మ్.
ఒక్కొక్కసారి ఆయన తక్కువ ఇవ్వచ్చు, ఒక్కొక్కసారి ఎక్కువ ఇవ్వచ్చు. అప్పుడు మన యొక్క లివింగ్ స్టైల్ మీద ఖర్చు ఎంత పెట్టాలో, ఎంత వస్తుందో తెలియదు, ఈ నెల ఎంత పెట్టాలో తెలియదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి సిస్టమాటిక్ విత్డ్రాల్ ప్లాన్ అని ఒకటి ఉంది, SWP.
ఓకే. హ్మ్.
ఎస్ఐపికి ఆపోజిట్.
హ్మ్.
ఎస్ఐపి అంటే సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్, అంటే యూత్ వీళ్ళు క్యాపిటల్ అప్రిసియేషన్ కోసం ఒక డబ్బు సమకూర్చుకోవడం కోసం చేసేది ఎస్ఐపి.
హ్మ్. ఓకే.
SWP అంటే మనం ఒక సంపదని ఇన్వెస్ట్ చేస్తాము, ప్రతి నెల తీసుకోదాన్ని SWP అంటారు, సిస్టమాటిక్ విత్డ్రాల్ ప్లాన్ అని.
ఆ! ఓకే. హ్మ్. హ్మ్.
దీంట్లో ఇన్వెస్టర్ ఇష్టం ఎంత తీసుకోవాలన్నది, సిక్స్ పర్సెంట్ తీసుకోవాలా, ఎయిట్ పర్సెంట్ తీసుకోవాలా, టెన్ పర్సెంట్ తీసుకోవాలా, ఇన్వెస్టర్ ఇష్టం.
హ్మ్. ఓకే.
సపోజ్ యాభై లక్షలు పెట్టారు,
హ్మ్.
ఓకే అమ్మా, సిక్స్ పర్సెంట్ తీసుకుంటే నెలకు పాతిక వేలు వస్తుంది.
హ్మ్.
నైన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ తీసుకున్నారనుకోండి, యాభై లక్షలు పెట్టి నైన్ పాయింట్ సిక్స్, జనరల్గా నేను నా ఇన్వెస్టర్స్కి nine point six percent prefer చేస్తాను.
హ్మ్.
అంటే యాభై లక్షలకి నెలకి నలభై వేలు వస్తుంది.
హ్మ్.
ఓకేనమ్మా.
హ్మ్.
అదే కోటి రూపాయలు పెట్టారనుకోండి, నెలకి ఎనభై వేలు వస్తుంది కోటి రూపాయలు పెడితే.
హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, SWP పెట్టేటప్పుడు మీరు పెట్టే funds small caps, mid caps, pure equity పెడితే రిస్క్ చాలా ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సాధ్యమైనంత వరకు అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి.
ట్రై చేయాలి. హ్మ్.
స్మాల్ క్యాప్స్లో ఒక్కోసారి మార్కెట్స్ బాగాలేని నలభై శాతం కూడా పడతాయి.
అమ్మో!
అప్పుడు పైగా మనం ప్రతి నెల డబ్బులు తీసుకుంటే, తీసుకుంటున్నామంటే అర్థం ఏంటంటే మన కోసం మన యూనిట్స్ ఉంటాయని చెప్పా కదా మ్యూచువల్ ఫండ్స్లో, యూనిట్స్ సెల్ చేసి ఇస్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నలభై శాతం మార్కెట్స్ డౌన్ అయ్యి మన యూనిట్స్ కూడా సెల్ చేస్తే అంటే నైన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ మనవి కూడా వెళ్తే అంటే forty nine percent down.
హ్మ్. హ్మ్.
So small caps, mid caps, even flexi మల్టీలు కూడా పెట్టిన నెక్స్ట్ మంత్ నుంచే మీకు డబ్బులు కావాలంటే ఇవి అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి.
హ్మ్.
ఓకేనా.
హ్మ్.
అయితే మీకు క్యాపిటల్ అప్రిసియేషన్ వద్దు, కేవలం ఒక నైన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ కావాలంటే డెట్ ఫండ్స్ పరిశీలించవచ్చు.
హ్మ్.
లేదు
హ్మ్.
మనకి నెల నెల డబ్బు తీసుకున్న తర్వాత కూడా దీర్ఘకాలంలో డబ్బు పెరగాలనుకుంటే హైబ్రిడ్ ఫండ్స్ అని ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు సపోజ్ మీరు యాభై లక్షలు పెట్టారమ్మా, సపోజ్ నెలకు నలభై వేలు తీసుకున్నారనుకోండి,
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ యాభై లక్షలు బ్యాంక్లో ఉన్నట్టుగా యాభై లక్షలు సేఫ్గా అలాగే ఉంటుందా? ఉండదు.
ఉండదు.
మ్యూచువల్ ఫండ్స్ అంటేనే risk risk up and downs, stock market.
హ్మ్. Up and downs. హ్మ్. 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 హ్మ్.
Hybrid fund అంటే ఏమిటి? ఒక సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఈక్విటీ అంటే స్టాక్స్ కొంటారు, ఒక థర్టీ ఫైవ్ పర్సెంట్ బాండ్స్ అంటే కంపెనీలకు అప్పిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాండ్స్లో ఫిక్స్డ్ ఇంట్రెస్ట్ వస్తుంది, బాండ్స్ అంటే అప్పు ఇవ్వటం ఇంట్రెస్ట్ వస్తుంది.
హ్మ్.
ఈక్విటీ అంటే కంపెనీలో ఓనర్షిప్ అప్ అండ్ డౌన్స్ అవుతాయి.
హ్మ్.
Sixty five percent up and downs అయినా థర్టీ ఫైవ్ పర్సెంట్ మిమ్మల్ని కొంచెం అంటే హైబ్రిడ్ ఫండ్స్ పరిశీలిస్తే ఓకే. లేదు బ్యాలెన్స్డ్ అడ్వాంటేజ్ ఫండ్స్ అని ఉన్నాయి. ఇక్కడ ఏమిటి, stock market హైలో ఉన్నప్పుడు ఈక్విటీ తగ్గిస్తారు, stock market డౌన్ అయినప్పుడు ఈక్విటీ పెంచుతారు. అంటే మార్కెట్ డౌన్ అయినప్పుడు కంపెనీ షేర్లని తక్కువకు వస్తున్నాయి కదా, దాన్ని బ్యాలెన్స్ అడ్వాంటేజ్ ఫండ్ అంటారు.
అవును,
హైబ్రిడ్ ఫండ్స్ పరిశీలించవచ్చు SWP కోసం, బ్యాలెన్స్ అడ్వాంటేజ్ ఫండ్స్ పరిశీలించవచ్చు. మూడవది multi asset funds. Multi asset funds అంటే ఈక్విటీలో పెడతారు, బాండ్స్లో పెడతారు డెట్, మూడోది గోల్డ్ సిల్వర్లో కూడా పెడతారు.
Gold and
more than ten percent ప్రతి దాంట్లో.
ఓకే,
అంటే మల్టీ అసెట్ పేరులోనే ఉంది, మల్టీ అసెట్. అసెట్స్లో ఎక్కువ రకాల అసెట్స్లో పెట్టేదని మల్టీ.
ఓకే,
అయితే ఇక్కడ కూడా ఈక్విటీ అనే మాట వస్తే కనీసం ఐదు సంవత్సరాలు మీరు ఉండకపోతే మీరు ఇక్కడ పెట్టొద్దు, ఎఫ్డీలోనే పెట్టుకొని డబ్బులు తీసుకోండి. మీరు మీరు పెట్టారు లంసం యాభై లక్షలు కావచ్చు, పది కావచ్చు, కోటి కావచ్చు, ఐదు సంవత్సరాల పైన ఉంటానంటే బ్యాలెన్స్ అడ్వాంటేజ్ కావచ్చు, హైబ్రిడ్ కావచ్చు, మల్టీ అసెట్ కావచ్చు, మీరు పరిశీలించవచ్చు.
ఓకే,
మీరు ఎంత తీసుకున్నారు? నైన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ తీసుకుంటున్నారు. అంటే ఇక్కడ నైన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ నేను ఒక ఉదాహరణ చెప్పాను, మీరు ఇంకా తక్కువ తీసుకుంటే ఇంకా మంచిది. కానీ బ్యాంకు కంటే ఎక్కువ రావాలనుకున్న వాళ్ళు
ఇందులో investment చేస్తే బాగుంటుంది.
యాభై లక్షలకి నలభై వేలు, బ్యాంకులో పాతిక వేలు వస్తుంది అనుకోండి, ఇక్కడ నలభై వేలు వస్తుంది. పైగా మీరు టెన్ ఇయర్స్ ఉంటే మనకేమిటంటే హైబ్రిడ్ ఫండ్స్ కానీ, మల్టీ అసెట్ ఫండ్స్ కానీ, బ్యాలెన్స్ అడ్వాన్స్ ఫండ్ కానీ టెన్ ఇయర్స్ ఉంటే నైన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ కంటే ఎక్కువ వస్తున్నాయి. కొన్ని సందర్భాల్లో నెగిటివ్ రిటర్న్స్ వచ్చినా ఎక్కువ వస్తుంది. అంటే మీ ప్రిన్సిపల్ టెన్ ఇయర్స్ ఉంటే పెరిగే అవకాశం ఉంది. ఆ యాభై లక్షలు యాభై ఐదు అవుతుందా అరవై అవుతుందా మార్కెట్ని బట్టి ఉంటుంది, గ్యారంటీ ఇవ్వటానికి లేదు. కాకపోతే ఈక్విటీస్ దీర్ఘకాలంలో, ఈక్విటీస్ అనేవి దీర్ఘకాలంలో జీడిపి ప్లస్ ఇన్ఫ్లేషన్, జీడిపి మన భారతదేశ జీడిపి ఆరు నుంచి ఆరు పాయింట్ ఐదు శాతంతో గ్రో అవుతుంది. జీడిపి అంటే కంపెనీల వస్తువులు, మన శాలరీస్, సర్వీసెస్ అన్నీ కలిపి జీడిపి. జీడిపి పెరుగుతుందంటే స్టాక్స్ కంపెనీస్ ప్రొడ్యూస్ చేస్తున్నాయి, స్టాక్స్ విలువ పెరుగుతుంది, లాభాలు వస్తాయి. ఇన్ఫ్లేషన్ ధరల పెరుగుదల around ten percent, six plus four to five అంటే టెన్ టు ట్వెల్వ్ పర్సెంట్ కంఫర్టబుల్గా జీడిపి ప్లస్ ఇన్ఫ్లేషన్ బట్టి ఈక్విటీ రిటర్న్స్ వస్తాయి. ఒక టెన్ పర్సెంటే వచ్చింది అనుకోండి అమ్మా, అయినా మనం తీసుకుంటుంది నైన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ కాబట్టి మీ ఫండ్ ప్లస్లో ఉండే అవకాశం ఉంది.
ఓకే,
ట్వెల్వ్ పర్సెంట్ వచ్చింది అనుకోండి, త్రీ పర్సెంట్ మీకు అక్యుములేట్ అవుతుంది. అంటే మీ యొక్క ప్రిన్సిపల్ టెన్ ఇయర్స్ పైన ఉంటే ట్వెల్వ్ పర్సెంట్ ఫోర్టీన్ పర్సెంట్ వస్తే మీ యొక్క ప్రిన్సిపల్ అక్యుములేట్ అవుతుంది. అప్పుడు మీరు nine point six percent very good return తీసుకుంటే కూడా మీ ప్రిన్సిపల్ ప్లస్లో ఉంటుంది. అయితే తంబు రూల్ ఏమిటంటే హైబ్రిడ్ ఫండ్స్ కూడా గ్యారంటీడ్ కాదు, అసలు తగ్గుతుంది.
హ్మ్.
ఎప్పుడు తగ్గుతుంది అసలు? మీరు ఈ సంవత్సరం పెట్టారు, నైన్ పాయింట్ సిక్స్ పర్సెంట్ తీసుకుంటున్నారు, ఈ సంవత్సరం మార్కెట్ డౌన్ అయింది ఫైవ్ మైనస్ ఫైవ్ పర్సెంట్, మీ అసలు యాభై లక్షలు పోయి నలభై ఐదు కావచ్చు, నలభై నాలుగు కావచ్చు, ఎందుకు నెగిటివ్ వచ్చింది కాబట్టి.
హ్మ్. హ్మ్.
కానీ ఎస్డబ్ల్యూపిలో ఉన్న బ్యూటీ ఏమిటంటే మనం తీసుకునే అమౌంట్ ఫిక్స్డ్, అది మాత్రం మార్కెట్ డౌన్ అయినా అప్ అయినా అది వచ్చేస్తుంది. మనం తీసుకునే అమౌంట్ ఫిక్స్డ్ కాబట్టి శాలరీ అకౌంట్లో క్రెడిట్ అయినట్టు మీకు అకౌంట్లో క్రెడిట్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ప్రిన్సిపల్ డౌన్ అయినప్పుడు మీరు ఆందోళన చెందొద్దు.
ఓకే.
ఈక్విటీస్ అంటేనే ఐదేళ్ళు కళ్ళు మూసుకోవాలి.
హ్మ్.
నైన్ పాయింట్ సిక్స్ కాకుండా ఇంకా కొంచెం తక్కువ పర్సెంటేజ్ పెట్టుకుంటే ఇంకా సూపర్.
హ్మ్.
కానీ అట్లీస్ట్ మనం నైన్ పాయింట్ సిక్స్ అంటే ఒక యాభై లక్షలకి నలభై వేలు, కోటి రూపాయలకి ఎనభై వేలు వస్తుంది.
హ్మ్.
ఇక్కడ ప్రిన్సిపల్ అప్ అండ్ డౌన్స్ అవుతాయి.
అవును.
ప్రిన్సిపల్ అప్ అండ్ డౌన్స్ అయిన చూసి తట్టుకోలేని వాళ్ళు ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్లోకి రావద్దు, ఎఫ్డీలోనే పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
కొంచెం ఇక్కడ ఎందుకు రమ్మంటున్నామంటే ఇన్ఫ్లేషన్ ఉంది కదమ్మా, six to six percent five percent పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఒక ఐదేళ్ళు ఒక పదేళ్ళు తర్వాత వీళ్ళకి ఇంకా ఎక్కువ డబ్బు అవసరం ఉంటుంది.
హ్మ్.
అందుకనే ఈక్విటీస్ అనే ఈక్విటీస్ అంటే కంపెనీలో ఓనర్షిప్ మీ యొక్క డబ్బుకి జత కలిస్తే ఎక్కువ ఆల్ఫా జనరేట్ చేసుకోవచ్చు.
హ్మ్. Okay.
Inflation hedging inflation hedging అంటే ఇన్ఫ్లేషన్ దాటి మీరు మీ అవసరాలు తీరతాయి కాబట్టి పెద్దవాళ్ళకి ఏం చెప్తున్నామంటే మనం SWP అనే సాధనం ఉంది,
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మీ యొక్క lump sum more than five years ఉంచుతానంటేనే హైబ్రిడ్ ఫండ్స్ కానీ బ్యాలెన్స్ అడ్వాంటేజ్ కానీ మల్టీ అసెట్ ఫండ్స్లో కానీ పెట్టాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
రెండోది ఏంటంటే ఎఫ్డీలో మీకు ట్యాక్స్ పడుతుంది.
హ్మ్.
ఎఫ్డీలో మీకు వచ్చే ఇంట్రెస్ట్ మీద.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఏమిటంటే ఐడిసిడబ్ల్యూలో కూడా టీ టీడీఎస్ పడుతుంది ఐదు వేలు దాటితే, డివిడెండ్ ఐదు వేలు దాటితే టీడీఎస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎస్డబ్ల్యూపిలో మాత్రం మీకు తక్కువ ట్యాక్స్తో బయటపడవచ్చు మీరు.
ఓకే.
ఎందుకంటే Systematic Withdrawal Plan అంటే మీ అసలు ప్లస్ రిటర్న్ తీసుకుంటారు కాబట్టి అసలు పోర్షన్ మీద ట్యాక్స్ పడదు.
హ్మ్. హ్మ్.
మీరు పెట్టిన అసలు టెన్ పర్సెంట్ వరకు వెనక్కి తీసుకుంటే కూడా ట్యాక్స్ పడదు.
హ్మ్.
రిటర్న్ మీద కొంచెం క్యాప్ షార్ట్ టర్మ్ క్యాపిటల్ కానీ లాంగ్ టర్మ్ క్యాపిటల్ కానీ కొంచెమే పడుతుంది. సో SWP అయితే ఎస్డబ్ల్యూపిలో ఏమిటంటే మీ యూనిట్స్ తగ్గుతూ ఉంటాయి.
హ్మ్. ఓకే.
ప్రతి నెల మన మనకి మన డబ్బుకి ఎన్ ఎన్ని యూనిట్స్ అవసరమో ఆ యూనిట్స్ అమ్మేసి
హ్మ్. హ్మ్.
ఇస్తూ ఉంటారు కాబట్టి కొన్ని యూనిట్స్ తగ్గుతూ ఉంటాయి.
హ్మ్.
అయితే మార్కెట్స్ పెరిగినప్పుడు యూనిట్స్ తగ్గిన ఎన్ఏవి రేటు పెరుగుతుంది, ఫండ్ పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
యూనిట్స్ తగ్గితే కూడా.
ఓకే. హ్మ్.
మార్కెట్స్ తగ్గినప్పుడు మాత్రం ఫండ్ నెగిటివ్ వెళ్తుంది.
హ్మ్.
ఇది అర్థం చేసుకొని ఇన్వెస్ట్ చేసుకుంటే మంచిది. ఎస్డబ్ల్యూపికి వెళ్ళినప్పుడు స్మాల్ మిడ్ అవాయిడ్ చేయటం మంచిది.
హ్మ్.
ఓకేనమ్మా. సో ఏదైనా మీకు తెలియకపోతే ఒక డిస్ట్రిబ్యూటర్ ద్వారా, ఫైనాన్షియల్ ప్రొఫెషనల్ ద్వారా వెళ్తే పెద్దవాళ్ళు ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఫిక్స్డ్ శాలరీ వచ్చినట్టుగా మీరు బ్యాంక్లో ఎలా తీసుకుంటారో అలా తీసుకోవచ్చు.
హ్మ్. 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 ఓకే.
రిస్క్ని అర్థం చేసుకోండి.
హ్మ్. ఓకే. సో, ఓన్లీ investment లేకపోతే వీళ్ళు అంటే యంగ్ ఏజ్‌లో ఉన్న వాళ్ళు చేసుకోండి అనేది కాదు. అందరికీ యూజ్‌ఫుల్ అయ్యే వీడియో. ఇంకా మీరు ఎలాంటి ఇన్వెస్ట్‌మెంట్ ప్లాన్స్ తీసుకుంటే బాగుండు, ఎలా investment చేస్తే బాగుండు, అంటే అట్ the age of సిక్స్టీలో ఆ ఫైనాన్షియల్ ప్లానింగ్ అనేది ఎలా ఉండాలి అనే డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా సాల్మన్ గారిని అడిగి మరొక వీడియోతో మంచి క్లారిఫికేషన్ తీసుకుందాం. Thank you sir.
Thank you అమ్మ ఝాన్సీ.